A P C M Jagan నేడు మూడు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. రేపల్లె, మాచర్ల, మచిలీపట్నం నియోజకవర్గాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ముందుగా ఉదయం పది గంటలకు రేపల్లెలో, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మాచర్లలో, అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు మచిలీపట్నంలో ప్రచారం నిర్వహించనున్నారు ఏపీ సీఎం. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి.
సుధాత్రి, ఈరోజు నిన్న బ్రేక్ తర్వాత ఈరోజు CM Jaganmohan Reddy Y S R Congress party అధినేత ఎన్నికల ప్రచారంలో ఫుల్ బిజీగా పోతున్నారు. ఈరోజు కూడా మూడు సభలను నిర్వహించబోతున్నారు. భారీ ఎత్తున జన సమీకరణకు సంబంధించి, ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి అంశాలపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. ఇప్పటికే రాజకీయంగా వస్తున్నటువంటి విమర్శలతో పాటు అటు బీజేపీ కూడా విమర్శల దాడి మొదలెట్టినటువంటి నేపథ్యంలో ఈరోజు జరిగేటువంటి మూడు సభల్లోనూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారు, బీజేపీకి ఎలా కౌంటర్ ఇస్తారన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లోనే మచిలీపట్నంలో కూడా భారీ ఎత్తున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నారు. కోనేరు సెంటర్లో జరిగేటువంటి సభలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగించబోతున్నారు. ఈ ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు మచిలీపట్నం శాసనసభ్యులు పేర్ని నాని ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ముఖ్యమంత్రి టూర్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి అంశాలను ప్రస్తావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది?
ప్రస్తావన అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఏమేం చెప్పాలో, తను చేసిన మంచి చెప్తాడు, ఎదుటివాడు ఎంత దగాకోరో మోసగాడో చెప్తాడు. అలాగే ఇవాళ ప్రస్తుతం రాజకీయాల కోసం ఎంత బురద విషం చిమ్మేటువంటి కార్యక్రమాలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, చంద్రబాబు నాయుడు, అలాగే భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ ఎంత విషం చిమ్ముతున్నారో కూడా విడమర్చి చెప్పేటువంటి ఈ ప్రజలను ఉద్దేశించి ఆయన చెప్పబోతున్నారు. అలాగే మాకిక్కడ ఏం బందరికి ఏం మేళ్లు చేశారు, గతంలో ఎవడేం చేశాడు, జగన్ వచ్చాక ఏం జరిగింది, జగన్ ఏం చేశాడు ఈ ఊరికి, గతమెంతో ఘనమైనటువంటి మా జిల్లా కేంద్రంగా, అంటే బ్రిటిష్ కాలంలోనే జిల్లా కేంద్రమైన మచిలీపట్నం ఏ రకంగా కునారిల్లుతూ వచ్చింది, బెజవాడ క్రీనీడలో ఎంత మగ్గిపోతూ వచ్చిందో, ఇట్లా ప్రతిదీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జిల్లా పెట్టడం కానీ, లేదా పోర్టు రావటం కానీ, లేదా మెడికల్ కాలేజీ రావటం కానీ, ఇట్లా ప్రతిదీ మత్స్యకారులు వేటకి ఇబ్బందిగా ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్ నిర్మాణం కానీ, ఇట్లా ప్రతిదీ కూడా తనేం చేశాడు. మరి ముప్పై వేల మంది సుమారు పేదలకి ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వటం కానీ ప్రతిదీ ఆయన చెప్పబోతున్నారు. అలాగే ఇవాళ మనం చూస్తున్నాం ఎంత దుర్మార్గంగా రాజకీయాల కోసం ఎంత దిగజారి భారతీయ జనతా పార్టీ కానీ లేదా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కానీ ప్రవర్తిస్తున్నాయి మనం చూస్తున్నాం. ఉదాహరణకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చూసాం. అది కేంద్ర ప్రభుత్వం చట్టం చేసి అన్ని రాష్ట్రాలని అమలు చేయమని పంపిస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అసెంబ్లీలో పెడితే తెలుగుదేశం పార్టీ ఆహా ఓహో ఇది అద్భుతం, ఈ చట్టం గొప్పది, ప్రపంచంలో ఎప్పుడో ఉంది, భారతదేశంలో ఆలస్యం అయిపోయింది, మన రాష్ట్రం గబగబా దీన్ని అమలు చేయాలని చెప్పి చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ ఇవాళ ఎంత విషం చిమ్ముతున్నాయి. జగన్ గారు పొలాలు అమ్ముకుంటాడని, జగన్ గారు ఆస్తులు లాక్కుంటాడు, జగన్ గారికి ఏం సంబంధం? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఇన్నాళ్ళు ఎవరికి కూడా అంటే ఇవాళ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో సరిహద్దులు ఫిక్స్ ఫిక్స్ చేస్తారు, రాళ్లతో కాదు, జీపీఎస్ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ ద్వారా జియో కోఆర్డినేట్స్తో ఫిక్స్ చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, గట్టులు మారినా ఎవడన్నా దౌర్జన్యానికి వచ్చినా కూడా జియో జియో ట్యాగింగ్ కాదు, గూగుల్ కోఆర్డినేట్స్ అనేవి మారవు కదా. కాబట్టి గూగుల్ కోఆర్డినేట్స్ ఫిక్స్ గూగుల్ కోఆర్డినేట్స్తో ఆస్తిని సరిహద్దులు ఫిక్స్ చేయడం అనేది అద్భుతమైన ఆలోచన. అది ఎప్పటికీ ఆ సరిహద్దులు ఎవడూ చెరపలేడు. భూమి మీద చెరపగలడేమో కానీ రికార్డులో ఎవడూ చెరపలేడు. కాబట్టి ఆస్తి అనేది భద్రపరచ భద్రపరచబడుతుంది, సరిహద్దులు భద్రపరచబడతాయి. ఇదో గొప్ప అంటే హక్కుగా హక్కుదారుడికి ఒక బలమైనటువంటి విశ్వాసం, బలమైన ధైర్యాన్ని ఇచ్చేటువంటి చట్టం ఇది. దాన్నేమో అసెంబ్లీలోనేమో పొగిడి ఇవాళ విషం చిమ్మేటువంటి దుర్మార్గమైనటువంటి వీళ్ళు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పురంధేశ్వరి మాట్లాడుతుంది, చట్టం అంటే కేంద్రంలో చేశారు, అమలు చేయమని చెప్తారు, ఆ రోజు ఏమో బాగుందని చెప్తారు, చట్టం గొప్ప చట్టం, భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవడూ చేయలేదు, మేం చేశామని చెప్పాం అక్కడ పార్లమెంట్లో చెప్తారు. ఇక్కడికి వచ్చి ఆంధ్ర అంటే చిలక పలుకులు పడుతుంది సన్నాయి నొక్కులు నిన్న మొన్న మాట్లాడుతుంది, చట్టం చేశాం, ఆంధ్ర కావాలంటే అమలు చేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లేదు. కానీ తప్పుడు మాటలు రాజకీయాల కోసం గడ్డి గరవాలా? ఎందుకు ఇట్లాంటి దిక్కుమాలిన బతుకు బతకాలా? ఇట్లాంటివన్నీ కూడా ప్రజలకి ఎంత వీళ్ళు తప్పుడోళ్ళు. ఎప్పటికే ఎలక్షన్ కమిషన్ వీళ్ళ మీద కేసులు కట్టించిన తండ్రి కొడుకుల మీద ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నారు ల్యాండ్ లైటింగ్ల మీద అని చెప్పి అనేది కేసులు కట్టారు. వీళ్ళు అరెస్ట్ చేయ ఇవాళ కాకపోతే పదమూడు పోలింగ్ అయిన తర్వాత అయినా వీళ్ళు అరెస్ట్ జైలుకి వెళ్ళబడతారు వీళ్ళిద్దరు. అంటే ఎంత దుర్మార్గులో తప్పుడోళ్ళు, జనానికి మంచి చేసింది లేకపోయినా చే జరిగే మంచిని కూడా విషం చిమ్మి చెడుగా ప్రయత్నం చేయాలని నేను చూడటం అనేది వీళ్ళ దిగజారుడు రాజకీయాలకు ఉదాహరణ.
మీరు పర్టికులర్గా ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశం, మచిలీపట్నం నియోజకవర్గం పోర్టుకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, మీరు చెప్తున్న మెడికల్ కాలేజ్ పోర్టు అనేది పూర్తిగా ఎన్నికల స్టంట్గానే ఉందని చెప్పి టీడీపీ కొల్లు రవీంద్ర నుంచి కావచ్చు ప్రతిపక్షం కానీ విమర్శిస్తుంది. ఇది ఎంతవరకు సంబంధిస్తుంది? ఇప్పుడు జరుగుతున్నటువంటి వర్క్స్కి సంబంధించినటువంటి అప్డేట్ ఎలా ఉంది?
అంటే ఈ కొల్లు రవీంద్రకి అసలు సిగ్గు శరం లేదండి, నోటికి అద్దు పొద్దు లేదు, బరి తెగించి ఎన్ని అబద్ధాలైనా మాట్లాడతాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఇట్లాగే మీకు ఒక మీడియా డిబేట్ జరిగితే ఆ మీడియాని ఛాలెంజ్ చేశాను. పద ఈ కెమెరాలు తీసుకుని అందరం వెళ్దాం, తెలుగుదేశం వాళ్ళు మనం అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి చెప్తున్నాను. నేను ఇప్పుడు కూడా మీ ద్వారా మిమ్మల్ని కూడా చెప్తున్నాను, కొల్లు రవీంద్ర గారిని చొక్కా పుచ్చి తీసుకురండి, నా చొక్కా పుచ్చి తీసుకుపోదండి, అక్కడ ఏం జరుగుతుందో మీ కెమెరాలో మాట్లాడదాం, జరుగుతుందా లేదా, ఎంత జరిగింది ఇప్పుడు వరకు అంటే అది కళ్ళున్న కబోది చూడడం. వీళ్ళు చేయకపోయినా గ్రాఫిక్స్లో చూపిస్తారు, ఏమీ లేకపోయినా ఖాళీ పర్ని. ఇవాళ అద్భుతంగా పోర్ట్ నిర్మాణం జరుగుతుంటే జనం అందరూ కూడా అరే మన ఊరికి ఇన్నాళ్ళకి మంచి జరుగుతుంది జగన్ వల్ల అని జనం ఆనందంగా ఉంటే ఈ పిచ్చి మాటలు, దిగజారుడు మాటలు. అందుకే చెప్తున్నా, మీరు అతను చొక్కా పట్టు లాక్కురండి, నన్ను చొక్కా పట్టు రండి, పదండి వెళ్దాం పోర్టు కాడికి, ఏం జరుగుతుందో మీ కెమెరాతో మీరు తేయండి.
అంటే ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గర పడుతుంది, మరి కొన్ని రోజులు పోలింగ్ కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్. అంటే ఈ టైంలోనే మీ వారసుడు పోటీ చేసినటువంటి క్రమంలో గంజాయి బ్యాచ్ అని ఇతరత్ర ఉన్నటువంటి బ్లేడ్ బ్యాచ్కి సంబంధించిన అంశాలు కానీ ఇవన్నింటినీ కూడా ప్రచారం చేసినటువంటి సిచ్యువేషన్, దీన్ని మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు? మీ సీనియారిటీ, మీకున్నటువంటి మంచితనం, ఇప్పుడు మీ వారసుడికి వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉందా? పోలింగ్ సమయానికి మీరు చేసేటువంటి వ్యూహాలు ఎలా ఫలించబోతున్నాయి?
సార్ వ్యూహాలు ఏముంటాయి, ఇట్లాంటి తప్పుడు వాళ్ళు తప్పుడు ప్రచారం చేసినా కూడా పేర్ని నాని క్యారెక్టర్ పాతికేళ్ళుగా చూస్తున్నారు. నా కొడుక్కి కనీసం ఒక్కపొడి వేసుకోవడం కూడా ఒక్కపొడి అలవాటు కూడా లేదు, సిగరెట్ బీడి అలవాటు లేదు, కొల్లు రవీంద్రలాగా మందు అమ్మాయిల అలవాటు లేదు. ఇట్లాంటి తప్పుడు అలవాట్లు ఉన్నాడు. ఏదో కప్పిపుచ్చుకుందామని ముందు వరుసలో అంటే తన్ను దాటి వెళ్ళిపోతున్నటువంటి పేర్ని కృష్ణమూర్తిని అడ్డుకోలేక ప్రజల్లో ఇట్లాంటి బురద విషం చిమ్మే కార్యక్రమం. ఏమని గంజాయి గంజాయి బ్యాచ్ అంటే ఎవడున్నాడు చెప్పమన్నా? ఒక్కడన్నా గంజాయి కేసులో ఉన్నాడు మాతో తిరుగుతున్నాడా? ఒక్కడన్నా? నేను నీతో చూపిస్తా, దొంగసారా అమ్మేవాళ్ళు, గంజాయి అమ్మేవాళ్ళు నీ వెనకాల తిరుగుతున్నవాళ్ళు, రౌడీలు నీ దగ్గర ఉన్నారు, మర్డర్ కేసు ముద్దాయిలు నీ దగ్గర ఉన్నారు, అటెంప్ట్ మర్డర్లు చేసిన వాళ్ళు నీ దగ్గర ఉన్నారు, రౌడీ షీటర్స్ నీ దగ్గర ఉన్నారు. నువ్వు పాపాలు చేసి పాపాలు చేసిన వాళ్ళని మోసేది నువ్వు, పాపాలు చేసిన వాళ్ళని వేసుకు తిరిగేది నువ్వు. ఎంత ఎంత తప్పులు చేసినా దుర్మార్గం చేసినా భుజాన్ని వేసుకునేది నువ్వు. నా దగ్గరికి వస్తే తప్పు ఈ పని నేను చేయను, నా దగ్గర రావద్దని చెప్తాను.
అంటే.